సతీష్ అన్న గారు రెడీగా ఉన్నారు బ్యాట్స్మెన్. ఫైన్ లెగ్ అంటే బౌండరీ లభిస్తుంది అక్కడ.
నెక్స్ట్ బౌలర్ చేంజ్ కాండి.
ఈ క్రికెట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు దాదాపుగా 40 టీంలు వచ్చినాయి అంటున్నారు. 10 దినాలు ఈ టోర్నమెంట్ జరుగుతూ అంటున్నారు. ఈ 10 దినాల్లో ఎక్కడ మిత్రత్వం పెంచాలి ఆటలు, కానీ శత్రుత్వం పెంచుకోకుండా అందరూ కలిసి మెలిసి ఆడండి. ఎలాంటి విభేదాలు సృష్టి, ఆటలో గెలుపు ఓటమి సర్వసాధారణం. దాన్ని ఎక్కువగా ఇది తీసుకొని ఒక శత్రుత్వాన్ని పెంచుకోకుండా మీరందరూ మంచిగా ఆడి వనపర్తి పేరు నిలబెడతారని ఆశిస్తున్నాం.
వనపర్తి జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో వనపర్తి ఫ్రెండ్స్ అసోసియేషన్ ద్వారా ఈ యొక్క టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తూ ఈరోజు స్టార్టింగ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మా అందరినీ పిలిచినందుకు మన ఫ్రెండ్స్ యూత్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క టోర్నమెంట్ గురించి మన ఖలీల్ భాయ్ మిగతా విషయాలన్నీ ఎట్లా జరుగుతుంది ఏం కదా రఫీక్ భాయ్ మొత్తం వివరిస్తాడట.
ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడింది. మన టోర్నమెంట్లో 40 టీంలు పాల్గొంటున్నాయి. ప్రతి టీము 10 అవర్స్ ఆడించబడును. తర్వాత ఇప్పుడు అన్న గెస్టులు వచ్చిన వాళ్ళ ప్రతి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మ్యాచ్ 8 డేస్లో 10 డేస్ లోపల అయిపోతాయి. 10 ఫస్ట్ 29, 30 లోపల అయిపోతాయి. ఒకవేళ ఫైనల్ మ్యాచ్ 29, 30 ఆ డేట్ లోపల అయిపోతాయి.
ఫైనల్ మ్యాచ్ ఎప్పుడు ఉంది?
వనపర్తి ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో T20 అంటే టెన్నిస్ బాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది.
హలో.
ఆర్గనైజర్ రఫీ, ప్రకాష్ రెడ్డి, తిరుపతి, కురుమూర్తి.
చూస్తున్నా.
మా ఆధ్వర్యంలో మా ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో స్పాన్సర్స్ అన్న వాళ్ళు మన వనపర్తి చీలచంద్ర అన్న, దాని తర్వాత సతీష్ అన్న, దాని తర్వాత తిరుపతి అన్న, దాని తర్వాత వెంకటేష్ అన్న, దాని తర్వాత వనపర్తి కౌన్సిలర్స్, దాంతోపాటు చాలా మంది మాకు స్పాన్సర్ చేయడం జరిగింది, మాకు సపోర్ట్ చేయడం జరిగింది.
ఒక్క 10 నిమిషాలు మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఇంకా ముందు ముందు భవిష్యత్తు కూడా ఇలాంటి నాయకులు మమ్మల్ని సపోర్ట్ చేసి స్పాన్సర్ చేస్తారని కోరుకుంటున్నాం.